దేవుని ఎరిగిన నీకు దేవునికి తెలియకుండా శ్రమ రాదు, కానీ అన్ని ఎరిగిన దేవుడు అవసరాన్ని బట్టి కొన్నిటిని అనుమతిస్తాడు.
దేవుని ఎరిగిన నీకు దేవునికి తెలియకుండా శ్రమ రాదు. కానీ అన్ని ఎరిగిన దేవుడు అవసరాన్ని బట్టి
అనుమతించిన దేవుడు తగిన కాలముందు తొలగిస్తాడు.
తగిన కాలం ముందు తొలగిస్తాడు.
ఇదిగో, ప్రవచించడాన్ని నిర్లక్ష్యం చేసి ఆత్మను ఆర్పుకున్న పరిస్థితుల్లో ఈరోజు నువ్వు ఉన్నావు. ఒకప్పుడు దొరికిన వారికల్లా యేసయ్య సువార్త ప్రకటించావు, ఆత్మల కొరకు భారంతో పరిగెత్తావు, ప్రార్థనా జీవితంలో మండావు, వాక్యాగ్నితో నింపబడ్డావు, శ్రమలో దేవుని మహిమపరిచావు. కానీ ఈరోజు తేడాపడ్డావు, చల్లారావు, పాపానికి చేరువవుతున్నావు. సరి చేసుకో. దేవుడు స్పష్టంగా తన వాక్కుని ఈరోజు నీకు అందించున్నాడు. ఆత్మను ఆర్పొద్దు, ప్రవచించుటను నిర్లక్ష్యం చేయొద్దు, కృపావరమును ప్రజ్వలింపచేయి. నేను నీకు కొన్ని సామర్థ్యాలు ఇచ్చాను, నేను నీకు కొన్ని బలాలు ఇచ్చాను. ఆ బలము, ఆ సామర్థ్యము ఆత్మల రక్షణ కొరకు నా పనిలో నువ్వు వాడాలి, నా కొరకు నువ్వు వాడబడాలి. నీవెదుర్కొంటున్న పరిస్థితుల గురించి భయపడవద్దు, వాటిని నేనే చక్కదిద్దుతాను. నీకు వాటి గురించిన టెన్షన్ వద్దు, వాటి గురించిన ఒత్తిడి వద్దు. అనుమతించిన నేనే వాటిని తొలగించేవాడిని కూడా అని నా దేవుడే మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇక నీ విషయం నువ్వు ఎలా ఆలోచించుకుంటున్నావో నిర్ణయం నీదే. చెప్పిన విషయం స్పష్టంగా నీకు అర్థమైతే ఈ రోజు నుంచి మళ్ళా ప్రవచనం అనేది మొదలుపెట్టి ఇతరులకు క్రీస్తుని పరిచయం చేయటం, ప్రకటించటం. ఎప్పుడు వాక్యం నీ నోట ఉంటే అది నీ హృదయంలో స్థిరమవుతుంది. పాపం చేయకుండా ఆపుతుంది, దిగజారకుండా ఆపుతుంది, అశాంతికి లోనవ్వకుండా వాక్యం ఆపుతుంది. ఎంత మేలో తెలుసా? కాబట్టి నేను చెప్పింది సాధన చేయండి.